ఫ్రెండ్స్, ఈరోజు మేము బ్రహ్మంగారు తపస్సు చేసి కాలజ్ఞానం రాసినటువంటి రవ్వలకొండకైతే వెళ్తున్నాము.
ఇప్పుడు మీరు చూస్తున్నది పార్ట్ టూ. పార్ట్ వన్ చూడని వాళ్ళంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. పార్ట్ వన్ చూశాక పార్ట్ టూ చూస్తే మీకు చాలా బాగా నచ్చుతుంది వీడియో.
ఉంది. ఫ్రెండ్స్, మేమైతే రవ్వలకొండకైతే వచ్చేసాము.
బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసినటువంటి గుహ ఇది. ఇలా కిందికి పోవాలి మనం, చాలా జాగ్రత్త పోవాలి. వయసు అయిన వాళ్ళు, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసినటువంటి స్థలంలో ఉన్నాం ప్రస్తుతము. చూడండి స్వామివారి విగ్రహము. కాలజ్ఞానం రాసినటువంటి స్వామి వారిని చూసి అచ్చమాంబ వారు అక్కడి నుంచే దర్శనం చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడికి ఇదే ఫ్రెండ్స్ ఎండ్. ఇక్కడ నుంచి ఇంకా ఎక్కడ పాయింట్ అయితే లేదు, ఇంకా మనం రిటర్న్ అవుదాం.
మామూలుగా వచ్చే వాళ్ళైతే ఇక్కడి వరకు వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళిపోతారు. కానీ మనం ఈ గుహలో నుండి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉన్నాయి కదా, ఈ దారులు ఎంతవరకు వీలైతే అంతవరకు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇక్కడ కనిపిస్తున్నట్టు గుహ ద్వారా లోపలికి వెళ్దాము. ఇప్పటికైతే పర్లేదు, బాగానే ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడిగా ఉంది. ఇక్కడ ఒక దారి ఉంది, ఇక్కడ ఒక దారి ఉంది. మరి మన లైట్ ఇది సెల్లు. అబ్బో బురద మాత్రం చాలా భయంకరంగా ఉంది. ఇక్కడైతే కిందికి ఉంది ఇది. ఇక్కడ ఉంది కానీ బురద ఎక్కువ ఉంది. పోవాలంటే పోవడానికి చాలా కష్టం. పోవచ్చు కానీ ప్లేస్ అయితే బాగానే ఉంది, కానీ బురద ఎక్కువ. అదో ఈ బురద ఉందా కాబట్టి గలీజ్ అంతా అవుతుంది. బురద లేని గుహలే పోదాం. ఇట్లా పోదాం. మనకైతే ఇక్కడ ఒక దారి ఉంది, ఇక్కడ ఒక దారి ఉంది. ఫస్ట్ ఇక్కడికి వెళ్దాము. నువ్వు జాగ్రత్త, సెల్లు కింద పడేసావు. ఓ ఇక్కడైతే ఇంకా పోవడానికి లేదు. అక్కడ అన్నీ ఇక్కడికే దారి, గబిలాలు ఉన్నాయి, అక్కడికైతే పోవడానికి లేవు. ఇవతల సైడ్ వెళ్దాము. ఏమంటే అంతా బురద బురద ఉంది, నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి, బురద ఉంది.
ఈ దారి ఎప్పుడు వెళ్తే పోవడానికి అయితే లేదు. ఇక్కడ కూడా దారి ఇక్కడికే సమాప్తం. ఇంకా నెక్స్ట్ వేరే గుహలకు ట్రై చేద్దాం. ఇవైతే ఇక్కడికే ఎండ్ అయినాయి. అంటే ఇక్కడ నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారి ఉందంట, కానీ కాలక్రమేణా అన్ని పడిపోవడం జరిగింది. ఇప్పుడు కొంత దూరం వరకే ఉంది ఇవి. మనం నెక్స్ట్ గుహలకు వెళ్దాము. ఇక్కడ తాటి చెట్టు ఉండే స్థలం అంట. ఇక్కడ దారి ఉంది, ఈ దారి కూడా వెళ్దాము. దా ఇక్కడైతే ఒక గుహ ఉంది, కానీ వాటర్ అయితే ఇక్కడ పోవడానికి అయితే లేదు. ఇలా ఒక సెల్లు జోట్లు పెట్టుకో. తాటి చెట్టు తాటి చెట్టు యొక్క వేరు ఇది చూడండి, మనకు పైప్ మాదిరి అనిపిస్తుంది. పోవడానికి అయితే ప్రాబ్లం అయితే లేదు. ఎక్కడ పోయినా మన వాళ్ళు మాత్రం రాళ్ళ మీద రాళ్ళు పేరు చేస్తారు, ఎందుకంటే చేస్తే జీవితంలో ఆలోచన. ఇక్కడ పోవడానికి ఉన్నట్టుంది, కానీ ఇది ఇక్కడికే ఉంది. ఇక్కడ పోవచ్చు. ఇదైతే చాలా ఇరుకుగా ఉంది, పోవడానికి ట్రై చేద్దాం. ఏమంటే ఇక్కడ పక్కనే ఇల్లు మాదిరి కట్టారు కాబట్టి పోవడానికి లేకుండా అడ్డమైపోయింది. లాక్కుంటూనే పోవాలి. చూడండి కిందికి ఉంది ఇది, మళ్ళీ పోయినట్లనే రివర్స్లు రావాలి. చాలా కిందికి ఉంది, కూర్చోడానికి లేదు కనీసం.
అయితే బ్రీతింగ్ ప్రాబ్లం అయితే ఉంది, బ్రీతింగ్ అయితే ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే గుహ చాలా చిన్నగా ఉంది కాబట్టి పోవడానికి అయితే లేదు, పోవడానికి అయితే చాలా ఇబ్బంది ఉంది. పాక్కుంటూనే పోవాలి, పాక్కుంటూనే రావాలి. చూడండి గబ్బిలాలు ఎలా వస్తున్నాయో. మనం వెనక్కి వెళ్దాము, ఎందుకంటే ఇక్కడ బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది కాబట్టి మనకి వెనక్కి వెళ్దాము. అదే కాక చాలా చిన్నగా ఉంది గుహ, చాలా ఇరుకుగా ఉంది, పోవడానికి కూడా వెనక్కి పోవాలి పాక్కుంటూ మళ్ళీ రివర్స్లో. కాబట్టి ఇంక వెనక్కి వెళ్దాం ఫ్రెండ్స్. అయ్యా అయ్యా చేతులు మోకాలు అయితే గీసుకుంటున్నాయి, ఎందుకంటే పాక్కుంటూనే పోవాలి కాబట్టి మోచేతుల మీద చాలా కష్టం ఉంది. దారి చాలా చిన్నగా ఉంది కాబట్టి లోపలికైతే పోయేసినాం ఫ్రెండ్స్, కానీ చాలా ఇరుకుగా ఉంది. కేవలం మోచేతుల మీద మోకాళ్ళ మీద పోవాల్సి వస్తుంది. చూడండి మన పరిస్థితి ఎట్లుందో, అంత రాళ్ళు కుచ్చుకున్నాయి. డ్రెస్ చూడండి చెప్పు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మట్టి మట్టి చాలా ఇరుకుగా ఉంది. అదే కాక బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది, లోపలికి పోయే కొద్దీ బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా సాధ్యమైనంత వరకు పోయి వచ్చేసినాం. నెక్స్ట్ ఇంకో దాంట్లోకి వెళ్దాము. పద.
ఇక్కడ ఏమన్నా ఉందా?
ఇక్కడ కదా ఇది ఇటు వరకే ఉంది, ఇంకా ఇక్కడికే ఉంది ఇది. ఇంకా
ఈ గుహ
ఇక్కడైతే మనకి మహానందికి దారి ఉంది. లోపలికి పోదాము. అమ్మా ఇదంటే పోను పోను కిందికి అయిపోయింది. అబ్బో కూర్చొని పోవాల్సి వస్తుంది. టార్చ్ లైట్ మడిచి వచ్చింది కింద, ఇక్కడైతే లేదు. ఇక్కడైతే ఇక్కడికే ఎండింగా, దారి అయితే లేదు. ఇక్కడ నుంచి మనకి శ్రీశైలానికి దారి అని ఉంది. దా ఇక్కడికే క్లోజ్ అయిపోయింది ఇది.
నువ్వు నీకేం చేస్తుంటివి?
పోతుంటే లోపలికి,
నువ్వు ట్రై చేస్తుంటివా?
లేకపోతే
నువ్వు రాకపోయినా కూడా
నువ్వు అన్ని దాంట్లో పోతున్నావు మరి. ఇంకా ఇక్కడికే దారి ఎండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ముందుకు వెళ్దాం. అక్కడ శ్రీశైలం దారి క్లోజ్ అయిపోయింది. ఇట్లా ముందరికి ఇక్కడైతే చిన్న దారి ఉంది. అక్కడ దారి మరి
ఇందాక వచ్చింది అది.
ఇందాక వచ్చింది ఇది కాదురా, అది ఇంకో గుహ.
వద్దులేమో.
ముంబై ఇక్కడైతే చిన్న దారి.
ఇక్కడ చూడండి, పైపులు అనుకున్నాను నేను, కానీ ఏరు దారి, ఏరు చెట్టు యొక్క ఏరు ఇది. మోకాళ్ళ మీద పోవాల్సి వస్తుంది ఇది. చూడండి కిందికి ఉంది ఇది. చాలా కిందికి ఉంది ఇది. పైకి వేస్తే తగులుతుంది. కిందనే పడుకుని పడుకుంటూ పోవాలి. మూడు చేతులకి గుచ్చుకుంటుంది రాళ్ళు. మూడు చేతులు మోకాలు అయితే పోతున్నాయి. ఇక్కడైతే ఇంకో దారి ఉంది చూడండి. ఈ పైపుల మాదిరి ఏర్లు ఎలా టర్నింగ్లు టర్నింగ్లు ఉన్నాయి. ఎక్కడైతే మనం ఇంతకుముందు వచ్చినటువంటి దారి ఇది. ఇక్కడ ఈ సైడ్ తిరుక్కొని వెళ్దాం. ఫ్రెండ్స్, మనమైతే ఇంకా అన్ని గుహలు తిరిగి వచ్చాము. స్వామివారిని మళ్ళీసారి దర్శనం చేసుకుందామనే ఉద్దేశంతో మళ్ళీ స్వామివారి దగ్గరికి వచ్చినాము. ఎందుకంటే ఏమో అన్ని గుహలు తిరిగే లోపల మళ్ళీ ఒకసారి స్వామివారిని చూడాలనిపించింది. కాబట్టి స్వామివారికి ఒకసారి నమస్కారం చేసుకొని మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసినందుకు స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకొని మనం బయలుదేరదాం. ఇది ఫ్రెండ్స్ మన ravvalakonda బ్రహ్మంగారి గుహ, కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మంగారి గుహ. చాలా గుహలు అయితే మొత్తం చూపించాము. ఇది మన పరిస్థితి బయటకు వచ్చే లోపల.
మా చేతులు ఎట్లున్నాయి చూడండి, డ్రెస్ ఎట్టుంది, అంగి ప్యాంటు, మోకాళ్ళు అయితే పోయినాయి. ఇది మన వీడియో. మొత్తానికైతే ఈ వీడియో చాలా సూపర్గా వచ్చింది. మొత్తం అన్ని చూపించాము. చాలా మంది Ravvalakondaకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. కానీ లోపల ఉన్నటువంటి గుహల్ని మేము చాలా వరకు అంటే సాధ్యమైనంత వరకు అయితే చూపించాము. లోపలికి పోగలిగినంత వరకు పోయి వచ్చేసినాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మరోసారి కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.